హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈ మధ్య చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. కాస్త బిజీగా ఉన్నాను, అందువల్ల వీడియోస్ కూడా చేయలేకపోయాను. అయితే ఈరోజు మరో పద్ధతిలో వెన్న ఈజీగా తయారు చేసుకోవడం ఎలా అనేసి వీడియో చేస్తున్నాను. అయితే ఈరోజు ఎటువంటి పరికరాలు లేకుండా ఈరోజు నేను వెన్న తీసే విధానం, మీగడ నుండి వెన్న తీసే విధానము చూపిస్తాను. అయితే ఈరోజు నేను రెగ్యులర్గా చూపించినట్టే పదిహేను రోజుల మీగడ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను ఒక డబ్బాలో వేసి. అందులో కొంచెం కొంచెం తోడు వేసుకుంటూ ఉండాలి. ఒక టూ త్రీ డేస్కి ఒకసారి అలా, వారానికి ఒకసారి అలా తోడు వేస్తూ ఉంటే మనకు చిలికినప్పుడు మజ్జిగ వృధా కాకుండా ఉంటుంది. హాయిగా ఎండాకాలం కదా, మనం మజ్జిగ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ మీగడనంతా ఒక గిన్నెలోకి మార్చుతున్నాను. అయితే ఎక్కువ గిన్నెలు వాడకుండా, ఎటువంటి పరికరాలు లేకుండా, అంటే ఎలా అంటే మిక్సీ లేకుండా, కవ్వం లేకుండా, గరిటె లేకుండా, గ్లాసులు లేకుండా ఇలా వెన్న చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా విధాలుగా ట్రై చేస్తూ ఉంటాను. ఇదొక విధానంలో ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. అయితే గిన్నెలోకి మార్చేసిన తర్వాత చేత్తో బాగా పిసికేయాలి, అంటే బాగా కలపాలి. మనకు ఉండలు ఉండలుగా పేరుకుపోయి ఉంటుంది ఫ్రిడ్జ్లో. చాలా చల్లగా ఉంది, ఎండాకాలం కదా. చలికాలం అయితే అసలు కలపలేము, ఎండాకాలం కదా, కలుపుతుంటే హాయిగానే ఉంటుంది. నలభై రెండు డిగ్రీల్లో ఏమీ కాదండి. చలికాలం అయితే కాస్త వేడి నీళ్ళు వేసేసి మనము కలిపేసుకోవచ్చు. చూడండి, ఇలా చేత్తో బాగా పిసికిన తర్వాత మనకి చేతికి కూడా అతుక్కుపోకుండా ఈ మీగడ ఇలా ఉండగా వచ్చేస్తుంది. అంటే వెన్న రెడీ అయిపోయింది. అయితే ఇక్కడే ఒక కిటుకు ఉందండి. మనము చల్లని నీళ్లు వేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, గడ్డ కూడా కట్టింది చూడండి ఐస్. అయితే వెంటనే వచ్చేస్తుంది. కాస్త మనం కలిపామనుకోండి, ఇలాగా బాగా కలిపేస్తే కొంచెం నీళ్లు ఎక్కువైపోయి మరి తిప్పడానికి చేత్తోనే తిప్పాలి, తిప్పడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కొంచెం నీళ్లు వేసి చూడండి, వెంటనే మనము వెన్న అనేది వచ్చేస్తుంది. నేను కొంచెం ఎక్కువ వేసాను నీళ్ళు, ఒక చెంబు నీళ్ళు అయితే పోసాను. కొంచెం టైం పట్టింది చేత్తో మరీ కలపడానికి. వెన్న అయితే బాగా వచ్చేసింది మనకు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వెన్న వచ్చేస్తుంది. ఎంత బాగా వచ్చిందంటే సూపర్గా, చాలా బాగా వచ్చింది. ఇలా మీరు ఎప్పుడైనా చేశారా? నేనైతే రకరకాలుగా వెన్న ఎలా తీస్తారో చాలా వీడియోస్ నేను చేశానండి. అవి కూడా నేను డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ పెడతాను, మీరు చూడగలరు. స్పెషల్గా వెన్న వీడియోస్ అనేసి ఉన్నాయి.
ఎవరికి ఏ విధానము అనుకూలంగా ఉంటుందో ఆ విధానంలో చేసుకోవచ్చు. మధ్య మధ్యలో నాకు తెలిసిన పద్ధతులు పెడుతూ ఉంటాను. ఇందులో మ్యాజిక్ చేయటాలు ఇవన్నీ ఏం కాదు, రియాలిటీనే. నా సమయాన్ని వృధా చేసుకొని మీ సమయాన్ని వృధా చేసి అలా ఏమీ వీడియోస్ చేయట్లేదు. నేను బాగా ప్రయత్నించిన తర్వాత నాకు బాగా వస్తేనే వీడియోస్ చేస్తూ ఉన్నానండి. చూడండి, ఇలా వెన్నంతా తీసేసాను. ఈ మజ్జిగ మనము వాడుకోవచ్చు. ఈ మజ్జిగ అయితే చాలా బాగుంటుంది. మనం తోడు వేసి ఉంచాం కదా, తోడు వేయకపోతే చేదుగా ఉంటుందండి, అది పనికి రాదు. మొక్కలకు బాగా ఎక్కువ పెద్ద పెద్ద వృక్షాలు ఉంటే వాటికి వేయొచ్చు, కుండీల్లో అయితే పాడైపోతాయి. పెద్ద పెద్ద కరివేపాకు చెట్లు, తమలపాకు చెట్లు అయితే బాగా పెరుగుతాయి ఇలాంటి మజ్జిగ వేస్తే. ఇప్పుడు వెన్నని మరి బౌల్లోకి మార్చేసి మరి కొంచెం నీళ్లు వేసేసి బాగా వాష్ చేయాలి. అంటే అందులోనే బాగా పిసికితే అందులో ఉండే పిప్పి అంతా మనకు బయటకి వచ్చేస్తుంది. ఈ విధానంలో నాకు అర్థమైంది ఏమి అంటే, మనము వెన్న కాచినప్పుడు గసి అయితే చాలా తక్కువగా వచ్చిందండి. ఆఖరి వరకు చూడండి ఎంత గసి వచ్చిందో మీకు తెలుస్తుంది. మామూలుగా అయితే ఇది కేజీంబావు వెన్న ఉంటుంది. కేజీంబావు వెన్న చేసినప్పుడు మనకు చాలా ఎక్కువగా గసి వస్తుంది. ఈ విధానంలో చాలా తక్కువగా వచ్చింది, ఒక్క స్పూన్ గసే వచ్చింది. ఇంకా వెన్న అంతా బాగా వాష్ చేసి మరీ ఉండలుగా చేశాను. ఇప్పుడు ఈ నీళ్లు మనము మొక్కలకు వేసేసుకోవచ్చు. తేటగా ఉంది కదా, ఈ నీళ్లు పారబోయకుండా వేసేసుకోవచ్చు. ఆ చెంబులో వేసాను, అది కూడా క్లీన్ అయిపోతుంది, పుల్లగా ఉంటుంది కాబట్టి మజ్జిగ. ఇంకా మనము స్టవ్ వెలిగించేసి అదే పాత్రనే పెట్టేసండి. నేను ఒకే ఒక్క పాత్ర వాడాను చూడండి, ఒక ప్లేటు వెన్న తీయడానికి వాడాను. మనకు ఎక్కువ పాత్రలు లేకుండా, మిక్సీలు వాష్ చేసుకోకుండా, కవ్వాలు గరిటెలు ఇలాంటివి ఏవి యూస్ చేసుకోకుండా, విప్పర్ యూస్ చేయకుండా ఇలా సింపుల్ మెథడ్లో మన చేత్తోనే వెన్నని తయారు చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేస్తే కామెంట్ ద్వారా నాకు ఖచ్చితంగా పెట్టండి. ఇంకా ఏవైనా ట్రిక్స్ ఉన్నాయా అవి కూడా కామెంట్ ద్వారా తెలపండి. చూడండి, ఫస్ట్ హైలో పెట్టేశాను, బాగా కరుగుతుంది. కరిగిన తర్వాత మనం సిమ్ చేయొచ్చు. ఈ వెన్న కాచేప్పుడు కూడా చాలామంది చాలా విధాలుగా వెన్నను కరిగించేసి నెయ్యి తయారు చేస్తూ ఉంటారు. మేమైతే బాగా మంచి డార్క్ హనీ కలర్ వచ్చేదాకా, అంటే తేనె కలర్ వచ్చేదాకా వెన్నను కాస్తామండి. మా చిన్నతనం నుండి మా ఇంట్లో ఇలాగే చేసేవాళ్ళు. మంచి గు ఘుమఘుమలాడే నెయ్యి తయారవుతుంది. కాస్త తెల్లగా అయితే మేము తీయము. కామెంట్స్ ద్వారా కూడా పెడుతూ ఉంటారు ఇదివరకు వీడియోలో, మీరు కాస్త నల్లగా కాచారని. నల్లగా ఏమి కాచము, అలా కనిపిస్తుంది అంతే. అది మనకు చల్లారిన తర్వాత మంచి తేనె కలర్ అయితే వస్తుంది. అంటే మనకు నెయ్యి ఒక మంచి ఒక కలర్ వస్తుంది కదా, ఆ కలర్ ఉంటుంది. నెయ్యి ఎప్పుడైనా తెల్లగా ఉండదండి.
అయితే మనకు షాప్స్లో ఉంటే బయట అవి మిషన్ల ద్వారా కాచింటారు కాబట్టి మనకు తెల్లగా కనిపిస్తుంది. మేమైతే ఇలాగే చేసుకుంటాము. అయితే ఎవరింటి పద్ధతి, ఎవరు ఎలా తింటారో, ఎలా టేస్టీగా ఉంటుందో అది వాళ్ళకే తెలుస్తుంది. ఆ తర్వాత అంతా కాగిన తర్వాత గసి నల్లగా ఉండాలి, గసి తెల్లగా ఉండకూడదు. తమలపాకులు వేసేసి కాస్త బాగా ఫ్రై చేస్తే బాగా వట్టిగా పటపటలాడుతూ ఉన్నప్పుడు తమలపాకులు తీసేయాలి. మొదట నేను తమలపాకులు తీసి ఉంచేసానండి, ఎందుకంటే ఇది వెంటనే ఫిల్టర్ చేసేస్తాను. అంటే అలాగే అలవాటు అయిపోయింది. ఎండాకాలం అయితే ఏమి కరగదు, చలికాలంలో అయితే కాసేపు అలాగా పెట్టేసామంటే మనకు గడ్డ కట్టేస్తుంది నెయ్యి, కాబట్టి వెంటనే ఫిల్టర్ చేసేస్తాను. అయితే ఇలాంటి డబల్ ఫిల్టర్ వాడండి, మనకు కొంచెం కూడా కిందికి దిగదు గసి అనేది. దీన్ని గోదావరి అని కూడా అంటారు, కొన్ని ప్రాంతాల్లో గోదావరి అని పిలుస్తారట. మేమైతే గసి అనే అంటాము. నెయ్యి గసి అంటే ఆ బ్లాక్గా వచ్చే పదార్థం అనమాట. చూడండి ఎంత గసి వచ్చిందో, ఒకే ఒక్క స్పూను గసి వచ్చింది. ఎంత ఈజీగానో చేసుకోవచ్చు కదా. ఇలా ఫిల్టర్ చేసిన గసిలో కాస్త గోధుమ పిండి కానీ, శనగపిండి కానీ, రాగి పిండి కానీ వేసి ఒక్కసారి వేయించేసేసి మనము మిక్సీకి పట్టి కాస్త బెల్లం వేసి మిక్సీకి పట్టి లడ్డూలాగా చేసుకోవచ్చు. అది కూడా ఒక వీడియో, షార్ట్ వీడియో చేశాను అనుకుంటాను. చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి ఈ లడ్డూలు అనేటివి. మనకు తెలియని కూడా తెలియదు, ఏదో సున్నుండల్లాగా కనిపిస్తాయి. ఇది మనకు గసి ఉత్తది తింటే కొంచెం చేదు అనిపిస్తుంది, కానీ లడ్డూలు చేసుకొని తింటే చేదే ఉండదు, అంత బాగుంటుంది. మళ్ళీ నేను ఫిల్టర్ చేశాక మళ్ళీ ఈ తమలపాకులు అందులోనే వేశాను. నేను తయారు చేసిన నెయ్యి కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా చేస్తాము, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.